మాకు హెల్ప్ లేదు, వీళ్ళు గూన్స్ లాగా వచ్చి మమ్మల్ని అటాక్ చేస్తున్నారు, పోలీస్ ప్రొటెక్షన్ లేదు, only one or two police officers ఉన్నారు. ఇవన్నీ రికార్డ్ చేశాం. నేను గాజువాకలో ఉంటుండగా మురళీనగర్ బూత్ టూ థర్టీ ఫైవ్లో అవినీతి జరుగుతుందంటే నేను రష్ అయ్యాను. అక్కడ శ్రీకాంత్ అనే పోలీస్ ఆఫీసర్ నన్ను ఫిఫ్టీన్ మినిట్స్ అడ్డుకున్నాడు అడ్డుకున్నాడు వైసీపీ గూన్స్ రిప్రజెంటేటివ్స్ నన్ను అక్కడికి దిగకుండా అడ్డుకున్నాడు. బూత్ టూ థర్టీ ఫైవ్లోకి నేను యాజ్ అ క్యాండిడేట్గా వెళ్తే ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి నన్ను మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలని డిమాండ్ చేసి, ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి వాళ్ళకి సీసీటీవీ కెమెరాలో, మా ఫోటోలో. ఎంత దౌర్జన్యం, ఎంత అవినీతి చూడండి. మూడోది, ఆరు గంటలకి ఓట్లు వేయడం జరిగింది. కొందరు లేటుగా ఎంట్రీ తీసుకున్న తర్వాత ఏడు ఎనిమిది. నేను తెల్లవారి మూడు వరకు పర్సనల్గా ఉన్నాను. ఎస్కోట్ ఏమో విజయనగరం పంపించేశారు, రాలేదు. ఇక్కడ పార్లమెంటరీ ఆధ్వర్యంలో జరిగిన ఎలక్షన్ ఆర్ఓ గారు ఎక్కడుంటే విజయనగరం ఆర్ఓ కలెక్టరేట్కి పంపడం అది ఇల్లీగల్, అనెథికల్, ఇమ్మోరల్. రెండోది, పక్కనున్న భీమిలి గాజువాక మూడు నాలుగు ఐదు వరకు రావడానికి కారణాలు ఏంటని ఇన్వెస్టిగేట్ చేశాం. అందులో కొందరు ఏజెంట్లు బయటకు పంపించేసిన తర్వాత స్లిప్పులు ఇచ్చి బటన్లు నొక్కించుకుంటున్నారు. అది ఎంతసేపు పడుతుంది? ఏడు సెకండ్లకు ఒక బటను, అంటే నిమిషానికి అరవై సెకండ్లలో మీరు కనీసం ఆరు వేసుకోండి, ఐదు వేసుకోండి, పది నిమిషాల్లో యాభై, ఇరవై నిమిషాల్లో వంద, ముప్పై నిమిషాల్లో నూట యాభై. ఈ రెండు వేల బూతుల్లో ఒక వెయ్యి బూతుల్లో నూట యాభై ఓట్లు అవినీతిగా పోలైందంటే దాదాపు లక్షన్నర ఓట్లు. వేసింది ఎవరు? వాళ్ళ మనుషులు. వేయించింది ఎవరు? వాళ్ళ మనుషులు. స్లిప్పులు ఇచ్చింది ఎవరు? వాళ్ళ మనుషులు. ఇవన్నీ రుజువులతో ఉన్నాయి. నూట ముప్పై ఐదు బూతులు. ఇంకా డబ్బు పంచడం గురించి అయితే నేను మీకు చెప్పవసరం లేదు, మీరే నాకు చెప్తారు. రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఓటుకు పంచడం, అంతేకాకుండా లీడర్స్కి కోట్ల రూపాయలు ఇవ్వడం. ఇంకా షాకింగ్ ఏంటంటే ఎలక్షన్ కమిషనే రిలీజ్ చేసింది ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు cash and gold liquor seize చేసామని. అంటే అర్థం ఏంటి? వన్ పర్సెంటే సీజ్ చేసాం అనుకుందాం, తొమ్మిది వంద తొమ్మిది వేలు కోట్లు అంటే తొంభై తొమ్మిది లక్షల కోట్లు అంటే hundred and twenty billion hundred and ten billion dollars. Election Commission is confessing that they have seized one percent, nine thousand crore. I'm estimating hundred times more, minimum thousand times ఉండొచ్చు. ఇదెక్కడ ఎలక్షన్స్? అయినప్పటికీ మిమ్మల్ని అడిగాను చాలామందిని, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారని. ఈరోజు కూడా అడిగాను, సార్ మీరే లీడ్లో ఉన్నారని మీరే చెప్పారు. ఒక రూపాయి పంచలేదు, ఏ పని చేయలేదు. నీతి నిజాయితీగా మార్పు కొరకు వచ్చా. ఇంకెవరైనా క్యాండిడేట్ ఉంటే రండి, కూర్చోండి ప్లీజ్. ఇప్పుడు Mister Hari an advocate, M P candidate ఉంది. వారు అంటారు అలాగా ఆపరండి అరవ గారు, మీరు ఆపరండి అని థియరిటికల్ స్పీచ్ ఇస్తున్నారు. మా దగ్గర ప్రాక్టికల్ ఎవిడెన్స్ ఉంది. ఆపినవి ఫోటోలు, వీడియోలు, బ్రేక్ చేసినవి, నైట్ నైట్ ఏం జరుగుతుంది, కరెంట్ ఎందుకు ఆపుతున్నారు. అయినా వైజాగ్లో జరిగిన ఎలక్షను ఎస్కోట్ది విజయనగరం డిస్ట్రిక్ట్కి వెళ్ళడం ఏంటి? ఇక్కడ స్ట్రాంగ్ రూమ్లు ఉండాలి. స్ట్రాంగ్ రూమ్లు మేము ఉంటుండగా సీల్ చేయాలి. నేను ఒకటే చూశాను, అది కూడా గాజువాక ఎమ్మెల్యేది భీమిలిది. సార్ మీరున్నారు, తత్మయం రాత్రంతా వెయిట్ చేసాం, రాలా. ఎంతసేపు పడుతుంది ప్యాక్ చేసుకొని ఈవీఎంలు? భీమిలి నుంచి వన్ అవర్ ఎక్కువైతే, ఎస్కోట్ నుంచి one one and half hour, Gajuwaka నుంచి వన్ అవర్, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వరకు సంతలో దినుసులు కొనుక్కొని నడిచినట్టు ఆఫీసర్స్ చిన్న చిన్న కారులో తీసి ఇదా. మరి ఏమంటాడు మోదీజీ, మనం ఇండియాలో ఇండియా నెంబర్ వన్ అంటాడు. దేంట్లో నెంబర్ వన్? కరప్షన్లో నెంబర్ వన్, అప్పుల్లో నెంబర్ వన్, అవినీతిలో నెంబర్ వన్, ఈవీఎం ట్యాంపరింగ్లో నెంబర్ వన్, డబ్బులు పంచి ఓట్లు వేసుకోవడంలో నెంబర్ వన్. రెండు నూట తొంభై ఏడు దేశాల్లో నూట యాభై ఐదు దేశాలు తిరిగాను. ఏ దేశంలో కూడా డబ్బు పంచి ఓట్లు అడగరు, డబ్బు పంచితే ఓట్లు వెయ్యరు, మన దేశం తప్ప. దేంట్లో నెంబర్ వన్ అయ్యాం. కనుక మిత్రులారా, media is one of the four pillars. అందుకే నేను మిమ్మల్ని పిలిచి ఇన్వైట్ చేసి మీ ద్వారా ఈ communication, main line channels ninety nine percent వాలి అయిపోయాయి. ఒకటి రెండు ఛానళ్ళు, ఒకటి రెండు లైవ్ లింకులు తప్ప మెయిన్ లైన్ ఛానల్ కూడా కంట్రోల్ చేశారు. But along with my dear brothers and sister M P, ఆవిడ రాలేరు ఈరోజు, చాలా సమాజ్వాదీ పార్టీ చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. సో మేము ముప్పై మంది మేమేం డిమాండ్ చేస్తున్నాము అంటే, మాకు సీసీటీవీ లైవ్ లింక్ ఇస్తే ఏడు స్ట్రాంగ్ రూమ్లు మేము చూసుకుంటాం. లేదా నేను ఏమడిగాను, ఫోర్టీన్త్ మీరు చదివారు లెటర్, ఏడు రూములకి పన్నెండు గంటలకి పద్నాలుగు మందిని, పన్నెండు గంటలు ఒకరు, పన్నెండు గంటలు ఒకరు, పద్నాలుగు మందికి సీసీటీవీ కెమెరాలు ఉన్న రూమ్ దగ్గర మా క్యాండిడేట్స్కి ఒక్కొక్కరికి ఒక్క అవకాశం ఇవ్వండి. మేమందరం యునైటెడ్గా ఒకరోజు వీరుంటారు, ఒకరోజు సత్యం గారు, ఇంకొకరోజు హరినా హరి గారు ఉంటారు, ఒకరోజు నేను ఉంటాను. పోనీ మాకైనా ఇవ్వండి యాక్సెస్, లేదా మా ఏజెంట్స్కైనా. All I'm summarizing to the Chief Election Commission of India and the Election Commissioner Rajiv ji, we are here begging, requesting and finally demanding access to the C C T V link coverage live, so that we know exactly what is happening, but we have been denied. Therefore, on June fourth or afterwards, we may declare and decide to conduct the election once again in Visakhapatnam if this procedure continues. Otherwise, the world will know what kind of elections are we conducting. Because I know, based on my surveys, internal surveys, I got more than enough votes to win this election as M P of Visakhapatnam. So I thank you all the media brothers, any sisters. God bless you. త్రికరణ శుద్ధితో ఇక్కడున్న క్వాలిఫైడ్ ఎంపీ కంటెస్టెంట్ క్యాండిడేట్స్, వారికి ఎడ్యుకేషన్ ఉంది, వారికి ఎక్స్పీరియన్స్ ఉంది, వారికి నాలెడ్జ్ ఉంది, వారు అన్ని విధాలా క్వాలిఫైడ్. అయితే అవినీతిగా ఇప్పుడున్న ప్రధాన పార్టీలకు ఉన్నట్టు దాదాపు లక్ష కోట్లు ఖర్చు పెట్టే రెండు ప్రధాన పార్టీలను ఎలక్షన్ కమిషన్ దేశంలో తొమ్మిది వేల కోట్లు సీజ్ చేసింది. ఊహకు అతీతం. ప్రపంచంలో ఎక్కడైనా చెప్పుకుంటే నవ్వు, సిగ్గుచేటు. జస్ట్ ఇప్పుడే మార్నింగ్ వచ్చాను అమెరికా నుంచి, మీకు చెప్పలేదు. సమిట్ అభివృద్ధి గురించి నేను వైజాగ్ నుంచి వెళ్ళాను. ఎందుకంటే పోలింగ్, ఇంటర్ పోలింగ్ మా అన్ని చూసుకుంటుంటే క్రిస్టియన్స్ రెండు మూడు లక్షలు, యూత్ రెండు మూడు లక్షలు, బడుగు బలహీన వర్గాలు, స్టీల్ ప్లాంట్ వాళ్ళు, మనం గెలుస్తున్నామని ఎంకరేజ్మెంట్. తమ్ముని కూడా అడుగుతున్నా, వీళ్ళని అడుగుతున్నా, అరే బాబు మనకి ఎలాగుంది వాళ్ళకి ఎలాగుంది సార్, ట్యాంపరింగ్ అని జరగకపోతే, ఈవీఎంలు రిప్లేస్ జరగకపోతే, అప్పుడు వైసీపీకి వచ్చిన నాలుగు లక్షలు ఇప్పుడు మూడు వస్తాయి ఎక్కువైతే, అప్పుడు టీడీపీకి వచ్చిన నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఇప్పుడు ఎక్కువైతే ఒక మూడు మూడున్నర వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి టీ టీడీపీకి బీజేపీతో చేరినందువలన క్రిస్టియన్ ముస్లిం ఓటు ముప్పై పర్సెంట్ మైనస్ అయిందని. సో నేను అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, రెండు క్రైస్తవులు మణిపూర్ లాంటి ఘటనలు జరగకూడదని నాలుగు లక్షల మందిలో మూడు లక్షలు బయటకు వచ్చి ఓట్లు వేశారు. పద్నాలుగు లక్షలు హైదరాబాద్లో యాభై పర్సెంటే పోలైంది, నలభై ఎనిమిది. ఇక్కడ మనకి సిటీలో డెబ్బై పర్సెంట్ దాటింది. కానీ మా భయం ఏంటంటే నేను చెప్తుందే జరుగుతుంది. ఈవీఎం నిన్న రాత్రి కూడా మొన్న రాత్రి కూడా మన దిలీప్ గారు వెళ్ళారు, కోఆర్డినేటర్ దిలీప్ గారు రోజు ఆయన కూడా ఏజెంట్ కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. షాకింగ్, వెనకని ట్రక్స్ ఏంటి, వెనకన జంప్ చేయడం ఏంటి, వెనకని ఫెన్సింగ్ కట్టకపోవడం ఏంటి, లైట్లు లేకపోవడం ఏంటి, నాకు కంటిన్యూగా ఇది నేను కమ్యూనికేట్ చేస్తున్నాను. అందుకనే తత్మ ఇష్యూలు వీరు మాట్లాడినవన్నీ ఇంపార్టెంట్, అది నెక్స్ట్ ప్రెస్ మీట్కి. ఇక్కడ మేము కోరుతున్నది ఏంటి అంటే ముప్పై మూడు మంది విని ఏమో ఆ టీడీపీ వైసీపీ వాళ్ళు కోరట్లేదు అనుకుంటున్నా,
ముప్పై మంది.
ఎందుకంటే వారు ముప్పై మందే, వారు ఒకరేమో బీజేపీతో డైరెక్ట్ అలయన్స్ అలయన్స్ టీడీపీ, ఇంకొకరేమో ఇండైరెక్ట్ అలయన్స్ వైసీపీ. సో ఈ రెండు పార్టీల గురించి మేము చెప్పవసరం లేదు, వాళ్ళు ఎంత అవినీతి ఆకాశాన్ని అందుకు అంటుకున్నారో మీకు తెలుసు. కానీ మేము వాళ్ళు రెండు పార్టీలు అలయన్స్ కాక మిగతా మేము అందరం ఒకటయ్యాం. దేనికి ఒకటయ్యాం? అవినీతి జరగకుండా ఆపడానికి, ఈ అవినీతి పరులు ఓడించడానికి, కలిసి పనిచేయడానికి. అవినీతి జరగకుండా మా బాధ్యత, మేము రాత్రి పగలు ఉంటాం. సీసీటీవీ సడన్గా.